అది. దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సదా దీపం నమోస్తుతే. దీప సమక్షంలో మనం బ్రతుకుతుంటే ఆ దీపం వెలుతురుతో, ఆ వెలుతురు అంటే ఏంది? జ్ఞానం. ఆ జ్ఞాన సమక్షంలో మనం బ్రతుకుతుంటే అన్ని సాధ్యమైతాయి మనకు. అంటే వెలుతురు ఎక్కడ ఉంటుందో అక్కడ అన్ని మనకు కనిపిస్తాయి. ఇది నిత్యమా, ఇది శాశ్వతమా, ఇది అశాశ్వతమా, ఇది ఏంది అనే విచక్షణ జ్ఞానం ఏర్పడుతుంది. కాబట్టి ఏమంటారు? దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సదా దీపం నమోస్తుతే. సదా అంటే ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ ప్రకాశవంతంగా ప్రజ్వలిస్తున్నటువంటి అది ఏది? దీపము, ఆత్మజ్యోతి, ఆ జ్ఞానము సదా ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి సదా ఎల్లప్పుడూ ఆ దీపాన్ని మనయందు లోపల ఉన్న దీపము బాహ్యంగా వెలుగుతున్న దీపం ఒకటే అని గ్రహించి సదా ఎల్లప్పుడూ ఆ దీపానికి దాసోహమై ఉండాలి. ఇప్పుడు ఈ ఋషులు, అచల ఋషులు కూడా ఏం చెప్తున్నారు? మన అచల ఋషులు అంటే ఈ కామము, క్రోధము, లోభము, ఈ మూర్తపు గుణములన్నీ వత్తులు చేసి, వత్తిలాగా చేయాలి. ఈ మూడు గుణాలను ఒత్తులు చేసి పామరం అనే చమురు పోసి, నూనె, పామరం అంటే అజ్ఞానం, అజ్ఞానం అనే చమురును పోస్తా ఉంటే, చమురును పోసి జ్ఞానంతో ఆ ఒత్తులను వెలిగిస్తే అది ప్రకాశిస్తుంది. అంటే ఈ మూడు మూర్ఖపు గుణాలన్నిటిని ఒత్తులు చేసి అజ్ఞానం అనే నూనెను నిత్యం పోస్తూ మన లోపల ఉన్న అజ్ఞానాన్ని తీసేస్తూ తీసేస్తూ, అంటే నూనెను పోస్తూ పోస్తూ జ్ఞాన సమక్షంలో ఆ దీపం వెలుగుతూ ఉంటే ఆ జ్ఞానం అనే వెలుతురు సమక్షంలో ఈ జీవితం సుభిక్షంగా ఉంటుంది. మన లోపల ఉన్న పరమాత్మని మనం దర్శించవచ్చు. ఈ లోపల ఉన్న పరమాత్మే అంతటా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడై వెలుగుతున్నది, అదే పరబ్రహ్మ, అదే పరబ్రహ్మ జ్యోతి అని గ్రహించినప్పుడే అది దీపం యొక్క అంతరార్థం. అందుకనే మన పూర్వీకులు ఏమంటారు, ఇంట్లో నిత్య దీపం పెట్టండి అంటారు. ఇంట్లో నిత్య దీపం పెడుతున్నప్పుడు ఏ ఒక్కసారైనా ఆ దీపాన్ని నువ్వు వెలిగించేటప్పుడు నీకు ఆలోచన రావాలి, నేను రోజు దీపం పెడుతున్నా, ఏంది దీని దీపంలో ఉన్న రహస్యం ఏంది, మన పెద్దలు మనకు ఎందుకు దీపాన్ని పెట్టమని చెప్పిండ్రు అని ఒక్కసారి నీ స్ఫురణకు వస్తదేమో అని నిత్యం దీపం పెట్టమన్నారు. నిత్యం దీపం పెట్టుకుంటా, నూనె పోసుకుంటా, వెలిగించుకుంటా అర్థం అది కాదు. నువ్వు దీపం పెడతా పెడతా ఉంటే ఏదన్నా ఒక రోజు నీ మనసుకి రావాలి, నేను ఎందుకు దీపం పెడుతున్నా, దీప రహస్యం ఏంది, దీపం ఎందుకు పెట్టమన్నారు అని ఆలోచించాలే గాని ఉప్పు దీపాలు, బెల్లం దీపాలు, కొబ్బరికాయ దీపాలు, ఉసిరికాయ దీపాలు, నిమ్మకాయల దీపాలు, పిండి దీపాలని కాదు ఇవి. మధ్యన స్వలాభం కోసము, వాళ్ళ స్వలాభం కోసము మనకి ఇట్లా సమాజానికి అవి అసత్య వాక్యాలు చెప్తున్నారు. కానీ సత్యమైన వాక్యము మన ఋషులు పరంపర నుంచి వచ్చినది ఏంటంటే దీపం జ్యోతి పరబ్రహ్మ. దీపాన్ని ఎప్పుడైతే మనం భగవంతుని గుడి ముందు గాని భగవంతుని ముందు గాని వెలిగిస్తున్నామంటే దానిలో నిగూఢ రహస్యం ఒకటి ఉంచిర్రు మన గురువులు, మన మునులు, ఏదో ఒకటి రహస్యాన్ని ఉంచిర్రు. కాబట్టి ఆ రహస్యాన్ని పట్టుకొని దాంట్లో ఆంతర్యం ఏంది గ్రహించి ఆ సూక్ష్మాన్ని